కొత్త శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కొత్త శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం. Long live, long live K S R, long live, long live, long live, long live, long live.
కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
Long live, long live. జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long.
తినరా తిను, ఏ నీకు మళ్ళీ పెట్టుకో, తిను బిడ్డ తిను.
షుగర్ పెరగని ఏమవుతుంది?
ఇటు రమ్మాను, ఇటు ముందర రమ్మాను చదిని
చేస్తారమ్మా.
చూస్తే కనబడుతుంది అటే.
జన్మదిన వేడుకలు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది.
అన్నదా.
ఈరోజు నిజంగా శ్రీనివాసరెడ్డి అంటే పిలిస్తేనే పలుకుతాడు. అన్నా ఈరోజు ఈ సమస్య ఉందంటే ఏ కార్యకర్త ఫోన్ చేసినా మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. గతంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన కాంచెలి మరి ఎంపీగా వింతా గారు, శ్రీనివాసరెడ్డి గారు మరి ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతంలో పరిపాలన చేసి మరి అండదండగా బీఆర్ఎస్ పార్టీ అండదండలతోని మరి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి మరి ఇప్పుడు సుతా అదే విధంగా పదవి ఉన్నా లేకున్నా మరి ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీని ముందు నడుపుకుంటూ తన మాకు ఎంతో ఉత్సాహం తెలుపుతున్నారు ఆయన. మరి అలాంటి సీనన్న ఇంకా ఎంతోమంది ఉండాలని మేము కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ ముందు పోవాలంటే సీనన్న ముఖ్యంగా మాకు ఇక్కడ అవసరం. ఎందుకంటే వారు పెద్ద దిక్క మాకు ఇవాళ నిజంగా ఒక్కసారి అనుకోవాలంటే సీనన్న మమ్మల్ని అందరినీ ఏ ఏ సమస్య ఉన్నా ఏదున్నా మరి ఆయనతోనే మేము ఇక్కడ అన్ని రకాల సమస్యలు చేసుకుంటూ మరి ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మరి ఆయన ఆరోగ్యాలతో మరి నిజంగా ఇంకా చాలా రోజులు ఆరోగ్యాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఈ సందర్భంగా తెలుపుతూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
లోకల్ లీడర్, బహుజనుల క్యాడర్, అన్న అంటే అర్ధరాత్రి అయినా స్పందించే ఆపద్బాంధవుడు.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మధ్యన కేక్ కట్ చేసి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. కొత్త శ్రీనివాసరెడ్డి గారు నిండు నూరేళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండాలని, ఆయనకు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నిండు నూరేళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లాంగ్ రోజు సీనన్న మీరు ఇలాగే ప్రజాక్షేత్రంలో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మండల కేంద్రంలో మరి కొత్త శ్రీనివాసరెడ్డి అరవై మూడవ జన్మదినం పురస్కరించుకొని మరి ఆయన నుండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ, మరియు అదేవిధంగా ఎప్పుడు కూడా ఏ ఆపతున్నా కానీ నేను నన్ను ముందుకు వచ్చినట్టు మరి ఎన్నో ఇంకా ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పార్టీ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ మండల పార్టీ చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని, బీఆర్ఎస్ పార్టీలో వారు క్రియాశీలకంగా ఉండి ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
Live long live long live long live.
K S R long live. K S R long live.
జై తెలంగాణ. ఈరోజు కరీంనగర్ జిల్లా నా పా పార్టీ నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారికి చిగురుమామిడి మండల పక్షాన, భువనపల్లి గ్రామ పక్షాన హృదయపూర్వకమైన జన్మదినాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే పార్టీ బంధుమిత్రుల సమక్షంలో అందరం కేక్ కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఆయన ఆయుర ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఎందుకంటే పార్టీని ముందుండి నడిపించడానికి ఆయనకు మాకు ఇక్కడ వెన్నుదన్నుగా ఉన్నాడు. ఆయన భవిష్యత్తులో మంచి పదవులు అవరోధించాలా, భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
సీనన్న గారి నాయకత్వం.
చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మా జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి అరవై మూడవ పుట్టినరోజు ఈరోజు కేక్ కట్ చేసి ఇవాళ మేమందరము స్వీట్లు పంపిణీ చేసుకొని అతను ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు ఆశించి ప్రజలకు రాజకీయ జీవితంలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
కొత్త Seenanna long live, Seenanna long live.
Long live, long live. B R S party జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి అరవై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండల అధ్యక్షుడు అంజన్న గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు చేయడం జరిగింది చిగురుమామిడి మండల ముఖ్య నాయకులు.
అన్నా నేనే సీనియర్గా కేక్ కట్ చేసి మాట్లాడతాను దా.
అలాగే సీనన్న గారు నిండు నూరేళ్ళు పుట్టినరోజు జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదా అన్నాడు.
బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన వేడుకలు వేడుకలు మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడంజయ్య గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం కలిసి కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా ఉత్సాహంగా జరుపుకున్నాము. ఆయన ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా కానీ మనం ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకొని మాకు సమాధానము చెప్పడం మరియు మండలంలో ఎవరికి ఆపద వచ్చినా కానీ ఆయన ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన అంతకంటే ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మాకు మండలానికి సేవలు అందించాలని, అదేవిధంగా ఆయన నుండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో మంచిగా ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు షిరిడి సాయిబాబా గారిని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా మంచిగా ఉండాలని మా బొమ్మనపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కుటుంబ సభ్యుల అందరి ఆశీస్సులు మరియు మండలంలోని అందరు బీఆర్ఎస్ పార్టీ అందరి కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఆయనకు ఉంటాయని, ఆయన సేవ ఇంకా చా అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను. Thank you.
Chigurumamidi మండల కేంద్రంలో మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొత్త జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ కా నుండి వచ్చినటువంటి కా నాయకులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి శ్రీనివాస్ రెడ్డి ఇంకా ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు ఉండి మరి పార్టీకి సేవ చేసుకుంటూ మా అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.